Welcome back to my YouTube channel. నేనైతే ఒక చిన్న చిట్కా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే అందరిళ్ళల్లో బల్లులు ఉండటం అయితే సహజమండి. అవి పోవాలంటే చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ చిట్కా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఉల్లిపాయనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఉల్లిపాయనైతే కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇదైతే వాటర్లో క్లీన్ చేసుకునే అంత అవసరం అయితే లేదు మనకైతే. ఆ స్మెల్ అనేది మనకైతే పడుతుంది. ఆ స్మెల్ వల్ల అయితే మనకి బల్లులు అయితే పోతాయి. నేను మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక 10 నుంచి 15 అయితే మనకి లవంగాలు, సేమ్ 15 వరకు మిరియాలు, మనకి కొన్ని కొంచెం వాటర్, డెటాల్ అయితే గ్రైండ్ చేసుకుందాం మనము. మిక్సీ అయితే ఇలా పట్టుకున్నాను నేను. వీటిని ఇప్పుడైతే వడకట్టుకుంటాను. ఇలా అయితే వడకట్టుకున్నాను నేను. నాకైతే ఒక గ్లాస్ మందం క్వాంటిటీ అయితే వచ్చింది ఇలాగా. ఇందులో ఒక 2 మూతలు అయితే డెటాల్ కలుపుకోవాలి. రెండు మూతలు అయితే సరిపోతుంది. స్ప్రే బాటిల్ అయితే పోసుకోవాలా. బల్లులు ఉన్న చోట అయితే ఇలా స్ప్రే చేసుకోవడమేనండి మనం. ఒకసారి అయితే ఈ చిట్కాని అయితే ట్రై చేసి చూడండి మీరు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే కొట్టండి.